Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో rava dosa కొత్తగా డిఫరెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. జనరల్గా ఇన్స్టెంట్గా మనం rava dosa వేసుకుంటూ ఉంటాం కదా, అది కూడా చాలా బాగా వస్తుంది. మన ఛానల్లో రెసిపీ అనేది ఆల్రెడీ ఉంది, కానీ దాని కింద చాలా ఎక్కువ నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. ఎందుకనంటే దోశ సరిగా రాలేదు, ముద్ద ముద్దగా అయిపోయింది, ఎంతసేపు కాల్చినా కూడా crispy గా రాలేదు అని చెప్పి. అండ్ ఇవన్నీ మిస్టేక్స్ ఎందువల్ల అవుతాయనంటే, ఒకటి బ్యాటర్ కలుపుకోవడం సరిగా రాకపోవడం, మరొకటి కాల్చుకునే విధానం తెలిసిపోవడం. దానిలో నేను చాలా క్లియర్గా చెప్పడానికి ట్రై చేశాను, మేబీ అది సరిగా రీచ్ అవ్వలేకపోవచ్చు. కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇదైతే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా బాగా చేసేస్తారు. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఈ ప్రాసెస్ ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. rava dosa crispy గా ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి చిన్న గ్లాస్తో 2 గ్లాసుల వరకు బియ్యం వేసుకోండి. మరి పెద్ద పెద్ద కప్పులు కానీ గిన్నెలు కానీ తీసుకోవద్దు, చిన్నదైతే సరిపోతుంది, ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువైపోతుంది. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు అండ్ అదే గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వరకు మినపగుళ్ళను వేసుకోండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసేసి నీళ్లు పోసుకుని ఒక 2 నుంచి 4 గంటల పాటు నానపెట్టుకోండి. ఇలా బియ్యాన్ని నానపెట్టుకుని పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఒక గంటలో స్టార్ట్ చేస్తాము అన్నప్పుడు వేరొక గిన్నెని తీసుకుని అందులోకి 1.5 గ్లాసుల వరకు బొంబాయి రవ్వను తీసుకోండి. మనం జనరల్గా రవ్వ దోశకు వేసుకుంటాం కదా, అదే రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారు దీన్నే. ఇలా రవ్వ వేసుకుని ఆ రవ్వ మునిగేంత వరకు సుమారుగా నీళ్లు పోసేసుకుని ఈ రవ్వను కూడా ఒక గంట పాటు నానపెట్టుకోండి. ఇలా ఒక 2 నుంచి 3 గంటల పాటు ఈ బియ్యం నానిన తర్వాత వీటిని శుభ్రంగా కడిగి ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి కొద్ది కొద్దిగా ఈ మొత్తం కూడా వేసేసుకోండి. వేసి సరిపడిన నీళ్ళని పోసుకుని మనం దోశ పిండికి ఎలా అయితే మెత్తగా గ్రైండ్ చేసుకుంటామో అలా బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నీళ్ళు అనేవి మీరు చూసుకుని పోసుకోండి, ఎక్కువ తక్కువ అయినా కూడా పర్వాలేదు, తర్వాత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగానే నానపెట్టుకున్న రవ్వ కూడా వేసుకోండి. గంట ఖచ్చితంగా నానపెట్టుకోండి. ఇలా రవ్వ మొత్తం కూడా వేసుకుని ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ఫస్ట్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోండి, అరుగుదలకు కూడా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. తర్వాత ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక చిన్న ముక్క అల్లంని సన్నగా కట్ చేసుకోవడం కానీ లేదంటే అలా తురుముకుని కానీ వేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు, కొత్తిమీరను కూడా ఎంత ఫైన్గా వీలైతే అంత ఫైన్గా సన్నగా కట్ చేసుకుని ఈ విధంగా ఒక్కసారి కలుపుకోండి. సో మనకి కన్సిస్టెన్సీ చాలా థిక్గా ఉంది. జనరల్గా మనం ఇన్స్టెంట్ రవ్వ దోశలకు కూడా ఎలా అయితే కన్సిస్టెన్సీ ఉంటుందో అలా బాగా లూజ్గా ఉండాలన్నమాట. చాలా పలుచగా చేసుకోవాలి. కాబట్టి మనం తీసుకున్న గ్లాస్తో ఒక 4 నుంచి 5 గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోండి. సో మీరు కన్సిస్టెన్సీ చూసుకుంటూ పోసుకోవచ్చు, కరెక్ట్గా ఇన్నే నీళ్లు పోసుకోవాలి అని ఏం లేదు. నేను మీకు చూపిస్తాను కూడా ఎలా ఉండాలి అనేది. ఇక్కడ నేను మీకు నీళ్లు పోసి కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి కన్సిస్టెన్సీ ఎలా ఉంది అని చెప్పి. ఇలా పల్చటి మజ్జిగ ఉంటాయి కదా, అలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడవనివ్వండి. వేడైన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర అండ్ అలాగే క్యారెట్ తురుము కూడా వేసుకోండి. క్యారెట్ తురుము అనేది కంప్లీట్లీ ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు.
హెల్దీగా ఉంటుందని చెప్పి కొంచెం వేసాను. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఇలా ఒక చిన్న కప్పులు ఉంటాయి కదా, ఆ కప్పులతో పోసుకోండి, గ్లాస్తో అయినా కప్తో అయినా, సో that ఈజీగా ఒక్కసారి వేసుకోవచ్చు. ఫస్ట్ చుట్టూ పోయండి, ఆ తర్వాత సెంటర్లో పోయండి పిండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా పోసుకుని ఫ్లేమ్ని ఫస్ట్ బాగా కాగాలి. ఆ తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ప్యాన్ని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా పైన పిండి అనేది పచ్చితనం పోయిన తర్వాత కొంచెం రవ్వ దోశకు నూనె ఎక్కువే పడుతుంది కాబట్టి ఒక 2 స్పూన్లు అలా నూనె వేసుకుని అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ అన్ని వైపులా ఈవెన్గా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను మీకు దోశ మంచిగా క్రిస్పీగా ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక అట్లకాడని తీసుకుని చక్కగా సైడ్స్ నుంచి ఇలా తీసుకుంటూ ఫోల్డ్ చేసేసుకోండి. నీట్గా వచ్చేస్తుంది, ఈజీగా వస్తుంది, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. మీకు అంత క్రిస్పీగా అవసరం లేదు, ఫాస్ట్గా కావాలి అనుకుంటే హై ఫ్లేమ్లో పెట్టుకునైనా సరే అన్ని వైపులా ఈవెన్గా మంట తగిలేటట్లు చూసుకుంటూ కాల్చుకోండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చిందో. చక్కగా ఫోల్డ్ చేసుకుని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా రుచిగా ఉంటాయి అండ్ ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్. సో నేను చూపించిన ఇన్స్టెంట్ పద్ధతిలో రాని వాళ్ళు ఒక్కసారి ఈ పద్ధతిని ట్రై చేసి చూడండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. అండ్ రవ్వ దోశకు బెస్ట్ కాంబినేషన్ ఎప్పుడు కూడా కొబ్బరి చట్నీనే, కానీ ఈరోజు నేను పల్లి చట్నీతో అడ్జస్ట్ అయిపోతున్నాను. సో ఇలా మీకు నచ్చిన చట్నీ వేసేసుకుని వేడివేడిగా ఎంజాయ్ చేసేసేయండి. మీకు దోశ తుంపుతుంటేనే తెలుస్తుంది కదా ఎంత క్రిస్పీగా వచ్చింది అని చెప్పి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి అండ్ ఈ సింపుల్ అండ్ ఈజీ అయిన రవ్వ దోశ రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.